ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. టెన్షన్ టెన్షన్ ఇరవై ఐదేళ్లలోపు ఉద్యోగుల్లో తీవ్ర పని ఒత్తిడి, ప్రతి పది మందిలో తొమ్మిది మందికి విపరీతమైనటువంటి ఆందోళన. యువ ఉద్యోగులకు నిర్మాణాత్మక మద్దతు అవసరం. ఉద్యోగుల సహాయ సేవా సంస్థ వన్ టు వన్ వెల్లడి. ప్రముఖ పారిశ్రామికవేత్తలు ఎన్ నారాయణ మూర్తి, ఎస్ఎన్ సుబ్రహ్మణ్యన్ లాంటి వారు సుదీర్ఘ పని గంటలు ఉండాలని, వారాంతంలోనే పనిచేయాలని అభిప్రాయం వ్యక్తం చేసినా అందుకు యువత మానసికంగా సిద్ధంగా లేదేమో. దేశవ్యాప్తంగా యువ ఉద్యోగులంతా పని ఒత్తిడి కారణంగా మానసిక ఆరోగ్య సమస్యలతో పెను సవాళ్ళను ఎదుర్కొంటున్నారట. ఈ మేరకు వన్ టు వన్ అనే ఉద్యోగుల సహాయ సేవా సంస్థ పేర్కొంది. సో వాస్తవానికి గతంలో ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. చాలా టెన్షన్స్ పెరిగినాయి. ముఖ్యంగా యువకులు, ముప్పై సంవత్సరాలలోపు ఉన్నటువంటి యువకులు చిన్న చిన్న పనికి కూడా వాళ్ళు చాలా టెన్షన్ పడుతూ ఉన్నారు. మానసికంగా ఒత్తిడికి లోనవుతున్నారు. దానికి రకరకాల సమస్యలు ఉండొచ్చు. అవి ఆర్థిక పరమైన కావచ్చు, మానసికంగా పరమైన కావచ్చు, లేదా శారీరకమైనటువంటి కావచ్చు. సో రకరకాల కారణాలు అయితే ఉండొచ్చు. దానికి సంబంధించి అయితే మనకు వన్ టు వన్ అనే ఒక సేవా సంస్థ అయితే ఈ విధంగా పేర్కొనడం జరిగింది.